నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, హైడ్రాపై సంచలన వ్యాఖ్యలు చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
అంటే ఇది మనం హైడ్రా లాంటి అలాంటి తీసుకోవడానికి మేమేం నమ్ముతామంటే, చాలా మన సమాజంలో ఉన్న ఎవరైతే ఎన్క్రోచ్మెంట్ తెలిసి చేయొచ్చు, తెలియక చేయొచ్చు, అందరి స్టేక్ భాగస్వాములతోటి మాట్లాడి కష్ట నష్టాలు ఏమున్నాయి ఇవన్నీ తెలియజేసిన తర్వాత వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళకి పునరావాసం కొంత చాలా వరకు చేసిన తర్వాత ముందుకెళ్ళాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం. దీన్ని నేను సీఎం దృష్టి సీఎం గారి దృష్టి కూడా తీసుకుంటాను.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో తాండవ లోతట్టు ప్రాంతాలను పరిశీలించిన హోంమంత్రి అనిత.
ఆల్రెడీ ఇప్పుడు ఫోర్ థౌసండ్ క్యూసెక్స్ ఉంది, ఇంకో ఫోర్ థౌసండ్ క్యూసెక్స్ వస్తే కనుక డబుల్ వస్తుంది మాకు. డబుల్ వచ్చిందంటే ఆటోమేటిక్గా పైకి వస్తుంది. హౌసెస్ ఇక్కడే మీరు మీరు వెకేట్ చేయాల్సి వస్తే పడుతుంది. ఎంత టైం పడుతుంది? నాకు తెలిసి ఏ మిడ్ నైట్ వస్తుంది. మిడ్ నైట్ మిడ్ నైట్ అవుతుందయ్యా. నెక్స్ట్ అవి ముందు అక్కడి నుంచి మళ్ళీ మెయిన్ ఏంటంటే ఈ బెడ్ రిడన్ ఒకసారి వస్తుంది మళ్ళీ ఇబ్బంది పడతారు. వేరే వేరే చోటకి షిఫ్ట్ చేస్తారు. అక్కడ అన్నీ ఉంటాయి, ఫుడ్ అకామిడేషన్ అన్నీ ఉంటాయి. జాగ్రత్త అమ్మా. ఏం ఎలా ఉన్నారు పెట్టేస్తున్నానులే. దేంట్లో దీంట్లోనే లే పెట్టేస్తాను పెట్టేస్తాను. ఇప్పుడు ఎస్టిమేషన్ అయింది, ప్లేస్ కూడా ఇస్తాను. అది కూడా ప్రపోజల్స్ ఇస్తాను. ప్రపోజల్స్ తీసుకున్నాను. ప్రపోజల్స్ తీసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఇమీడియట్గా మనకి కొన్ని
ముందు పంపించాలండి. ఫోటోలు.
ఏ సెలవులు ఇచ్చారా నీకు ఈరోజు? భోజనం చేసావా? ఏం కూర? బీట్రూట్. ఏం పేరు నీ పేరు? నమస్కారం, బాగున్నారయ్యా? అమ్మా.
సెల్ ఫోన్ వెనక పెట్టమ్మా. వెనక్కి వెనక్కి వెనక్కి.
ఏ జారిపోతాం.
ఏదో రకంగా
మిగతాది
లేదండి, ఫ్లోకి ఎక్కడ ఇబ్బంది లేదు. సో కంపల్సరీగా దీనికి డబుల్ వాటర్ వస్తుంది.
రానియండి, మేము అలా కొంచెం పర్లేదండి, భయపడం నేను.
భయపడడం కాదు, మీరు ఇక్కడ నుంచి మరి షిఫ్ట్ అవ్వాలి కొంతమేరకు.
అవుతామండి, అవుతామండి, మరీ ఎక్కువ అయితే అవుతామండి.
మన ఎండిఓ గారు చూసుకోండి, అంటే మరి మనం కొంచెం ఇదిగా ఉండొద్దు అంటే
మనకి అక్కడ రాయకొట్టు ఉండేది మేడం గారు, ఫుల్గాను. ఆ మెట్లు దిగే దగ్గర మొత్తం పోయింది సార్.
అదే చేయిస్తున్నాను ఇప్పుడు.
అయ్యి ఏమన్నా అవకాశం ఉంటే పైనుంచి రోడ్డు కూడా మాకు ఏదో పనులు ఏదో చేస్తానని అన్నారండి. మరి మీరు
అలా కాదు, విషయం ఏంటంటే దానికి అది కింద మెట్ల కిందన వాటర్ కొట్టేస్తాం.
అవునండి,
అది కొట్టకుండా ఉండడానికి ఇప్పుడు దాని మీద రాళ్ళు అన్ని వేసి ఒక నెట్టలా పెట్టి మళ్ళీ ఆ స్టేర్ కేస్ అంతా క్లియర్ చేస్తాం. దానికి ఆల్రెడీ డబ్బులు కూడా ఇచ్చేసాను, పది లక్షలు ఆల్రెడీ డబ్బులు కూడా ఇచ్చేసాను. అది కూడా కంప్లీట్ అవుతుంది. ఓకే, కాకపోతే ఏంటంటే వర్షాలు పడేటప్పుడు కొంత వర్క్ చేయడానికి అవ్వదు, అందువల్ల. కానీ ఈ లోపు మాత్రం ఆ ఫ్లడ్ వచ్చేటప్పుడు మాత్రం ఈ రోజు కొంచెం నీరు పెరుగుతుంది. కొంచెం మీరు అందరూ జాగ్రత్తగా ఉండి ఆ కిందన ఉన్న వస్తువులు అలాంటివన్నీ కొంచెం పైన
ప్రతిసారి అదే జరుగుతుంది మేడం, అదే అడుగుతున్నారు.
ప్రతి రోజు
తీసుకోండి.
ప్రతిసారి అదే చెప్తున్నారు, అదే జరుగుతుంది, అదే అడుగుతున్నారు కూడా మేము కూడా.
అందరూ దిగుతుంది మేడం. ప్రతిసారి నీరు అలా ఊళ్ళో వెళ్ళిపోవడం, చిన్నపిల్లలు తీసుకొని చాలా ఇబ్బంది అయిపోతుంది మేడం.
కానీ మాకంటే మాత్రం ప్రత్యేకించి ఏమీ లేదు, అదే జరుగుతుంది మేడం ప్రజెంట్.
పిల్లలతో మేడం గారు అక్కడ
అందుకే అలా కాదమ్మా, ఇప్పుడు గట్టు కట్టాలన్నా నాకు మినిమం ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయినా ఈజీగా పడుతుంది. ఈ లోపు వచ్చే వరదలు కూడా మనం తట్టుకోవాలి కదా, దాని గురించి చూడండి ఒకసారి.
మేడం వార్నింగ్ చేసుకుని రాత్రి రెండు గంటలకి అనౌన్స్మెంట్ దారి అయ్యే ఉంటుందంటే ఇంకా దారి కూడా లేదు.
ఈ తుప్పలో కూడా
మాకు ఇంకోటి ఏంటి మేడం, వెళ్ళి దారి లేదు మేడం.
గత పది రోజులుగా వరదలు అలాగే వర్షాలు ఆంధ్రప్రదేశ్ ని కొంచెం అతలాకుతలం చేయడం మనందరం కూడా చూస్తున్నాం. సుమారుగా విజయవాడలో వచ్చిన ఫ్లడ్ కి సుమారుగా విజయవాడ ప్రాంతం అంతా మునిగే పరిస్థితి. ఇమీడియట్ గా గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు గత తొమ్మిది రోజులుగా కలెక్టరేట్ లోనే నివాసం ఏర్పాటు చేసుకుని అడ్మినిస్ట్రేషన్ కలెక్టరేట్ నుంచే చేస్తూ అక్కడే పడుకొని అక్కడే బస్సులో ఆయన పడుకొని సుమారుగా తొమ్మిది రోజుల నుంచి అడ్మినిస్ట్రేషన్ చేయడం మనందరం కూడా చూస్తున్నాం. సుమారుగా ఈ తొమ్మిది రోజుల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా వరద బాధితులందరికీ కూడా అన్ని రకాలైన సహాయ సహకారాలు, భోజనము, టిఫిన్, వాటర్ బాటిల్స్, క్యాండిల్స్ సైతం ప్రతి ఒక్కటి అందజేయడమే కాకుండా ఇప్పుడు డ్రై రేషన్, డ్రై ఫుడ్ కూడా అందరికీ కూడా ఇంటింటికి తీసుకెళ్లి ఇచ్చే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా బుడమేరు దగ్గర నుంచి వచ్చిన బ్రీచ్ ని కూడా ఇబ్బంది లేకుండా చేయడానికి గౌరవ మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు గత మూడు రోజుల నుంచి అక్కడే రాత్రింబగళ్ళు ఉండి ఆ బుడమేరుకున్న మూడు బ్రీచ్లు కూడా క్లోజ్ చేయడం కూడా జరగడం, ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు.
దీని నేపథ్యంలోనే ఈ రోజు మనకి కాకినాడ కూడా ఏలేరు రిజర్వాయర్ కూడా పొంగి పొరలడం వల్ల కాకినాడకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని అటు కాకినాడకి పవన్ కళ్యాణ్ గారు రావటం, అదేవిధంగా ఈ రోజు ఇక్కడ విశాఖపట్నం, అనకాపల్లి, ఏఎస్ఆర్ జిల్లా, అదేవిధంగా మన్యం జిల్లా ఇటువైపు ఏరియాలోని నిన్న ఒక త్రీ డేస్ నుంచి కంటిన్యూగా వర్షం పడటం వల్ల ఇక్కడ రిజర్వాయర్లు కూడా పొంగి పొరలటం మనం అందరం కూడా చూస్తున్నాం. దీని నేపథ్యంలో నిన్ననే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ గా వైజాగ్, అనకాపల్లి అటువైపు వెళ్ళి పరిస్థితులను చూసుకొని రమ్మని మళ్ళా నన్ను పంపించడం జరిగింది. ఈ రోజు ఇక్కడ అనకాపల్లి జిల్లాలో చూస్తే మనకి Tandava reservoir, Raiwada, Konam reservoir, Pedduru reservoir, Varaha reservoir, మొత్తం ఐదు రిజర్వాయర్స్ ఉన్నాయి. ఈ ఐదు రిజర్వాయర్లోని కూడా మనకి అలార్మింగ్ సిచ్యువేషన్ లో ఎటువంటి ఇవి కూడా లేవు. ఒక తాండవ రిజర్వాయర్ కి మాత్రం already four thousand cusec water ఉంది. ఇంకో నాలుగు వేల క్యూసిక్ వాటర్ కొంచెం అక్కడ మళ్ళీ గేట్లు తీస్తున్నారు కాబట్టి ఇంకొక నాలుగు వేల క్యూసిక్ వాటర్ పాయకరావుపేట వరకు రావడం జరుగుతుంది. అక్కడ ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మళ్ళీ తిరిగి ఒక రీహాబిలిటేషన్ సెంటర్స్ కి పంపించుకొని అక్కడ వాళ్ళందరికీ కూడా సబ్ శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఫుడ్ అకామిడేషన్ ఇబ్బంది లేకుండా చూసుకుని ఇప్పుడే కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు ఆ ఇక్కడ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకుని కంట్రోల్ రూమ్ ద్వారా వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్, అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఒకటి మాత్రం ఆ విషయం ఏంటంటే, ఒకసారి గుడివాడ అమర్నాథ్ని ఇక్కడ వైజాగ్ లో కూర్చున్నాం, ఎక్కడ కూర్చొని మాట్లాడమన్నాం కాదు, ఒకసారి విజయవాడ రమ్మనండి. విజయవాడ వచ్చి ఒక పులిహోర ప్యాకెట్ ఎవరికైనా అందజేసి మాట్లాడితే బాగుంటది. అంతే తప్పించి ఎక్కడ మాట్లాడకుండా ఏం పోయింది, పైసా ఖర్చు లేనిది కదా ప్రెస్కొచ్చి ముందుకొచ్చి మాట్లాడటం, అందుకని నోటుకొచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. కొంచెం సంస్కారం ఉంచుకొని మాట్లాడుకోవాలి. ఎందుకనంటే ఈ రోజు అక్కడ ఎన్ని సహాయక చర్యలు జరుగుతున్నాయి, ఎన్ని ఎంతమంది దాతలు ముందుకొచ్చి ఈరోజు సహాయక చర్యల్లో పాలు పంచుకుంటున్నారు. చిన్నపిల్లల సైతం వాళ్ళ కిడ్నీ బ్యాంకులు బయటకు తీసుకొచ్చి ఈ రోజు ఏంటి మన సీఎం సహాయ నిధికి తీసుకొచ్చి డబ్బులు ఇస్తా ఉంటే ఎక్కడో కూర్చొని కబుర్లు చెప్పడం కాదు. ఇంత మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి, ఎందుకు కనీసం ఈ టైంలోని కూడా విజయవాడ వదిలేసి బెంగళూరు వెళ్లాల్సిన అవసరమే వచ్చిందండి? ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడు కదా పులివెందుల ఎమ్మెల్యేకి ఏంటి అవసరం? ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకుడిగా ఆయనకి బాధ్యత లేదా? విజయవాడలో ముంపు ప్రాంతాల్లోనే చూసుకోవాల్సిన బాధ్యత ఆయనకి లేదా? ఈ రోజు బెంగళూరులో ఎందుకు కూర్చున్నాడు? ఆ పాస్పోర్ట్ ఇచ్చుండే లండన్లో వెళ్ళి కూర్చునేవాడు. పాస్పోర్ట్ ఇవ్వలేదు కాబట్టి ఇంకా బెంగళూరులో కూర్చున్నాడు. వాళ్ళు కూడా కబుర్లు చెప్తారు. అసలు రోడ్ల మీదకి వచ్చి కనీసం ఒక వాటర్ ప్యాకెట్, ఒక పులిహోర ప్యాకెట్ కూడా ఇవ్వలేని వాళ్ళు కూడా ఈ రోజు వచ్చి ఇలాంటి కబుర్లు చెప్పడం నిజంగా వాళ్ళ తాలూకా అజ్ఞానానికి ఒక నిదర్శనం అంతే. డెఫినెట్ గా కుట్రకోణం ఉందనే సంగతి మాకు బయటకు వచ్చిందండి ఈ రోజు. అందుకని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇద్దరిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఏదైతే పడవలు అక్కడ కొట్టుకొని వచ్చినాయి అని చెప్పి చెప్తున్నారో అవి ఇంతకు ముందే అవి అక్కడ చేరుకోవటం, అదేవిధంగా వాటికి యాక్చువల్గా థర్టీ టూ టన్స్ బరువు ఉన్న ఒక్కొక్క పడవ అది. ఆ థర్టీ టూ టన్స్ ఉన్న పడవలు మూడు లింక్స్ కట్టి, యాక్చువల్గా అయితే పడవలు ఏం చేస్తారంటే ఒడ్డుకి కట్టుతారు. దీనికి థర్టీ టూ టన్స్ ఉన్న బరువు ఉన్న పడవకైతే లింక్స్ పెడతారు, ఇను ఇనుప లింక్స్ పెడతారు. అటువంటి ఇనుప లింక్ లింకులు కాకుండా ఒక సాధారణమైన చిన్న తాడు కట్టి కట్టేసినట్టు వదిలేసి, అంటే కావాలని అది అంటే నిజంగా ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే జగన్మోహన్ రెడ్డి తాలూకా సైకోయిజం కానీ, జగన్మోహన్ రెడ్డి తాలూకా నేర ప్రవృత్తి కానీ ప్రజల మీద, సామాన్య ప్రజల మీద ఇంపాక్ట్ ఎలా పడుతుంది అంటే, నిజంగా మన అదృష్టం బాగుంది కాబట్టి ఆ థర్టీ టూ టన్స్ కి సంబంధించి ఆ ఏదైతే పడవలు ఉన్నాయో మూడు పడవలు ఆ గట్టు ఆ ప్రకాశం బ్యారేజ్ గోడ తగల తగిలుంటే గనక అది ఏదైనా జరిగితే గనక పరిస్థితి ఏంటి? అప్పటికి పదకొండు లక్షల క్యూ పదకొండు లక్షల క్యూసెక్స్ వాటర్ ఉంది, eleven point four cusecs water ఉంది. పరిస్థితి ఎలా ఉండేది అంటే ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారిని బదనాం చేయడానికి, ఎన్డీఏ గవర్నమెంట్ ని బదనాం చేయడానికి వాళ్ళ స్వార్థం గురించి ప్రజల ప్రాణాలని కూడా సైతం లెక్క చేయకుండా ప్రజల ప్రాణాలని కూడా పణంగా పెట్టి వాళ్ళ తాలూకా దాహార్తిని తీర్చుకుంటున్నారంటే ఒక్కసారి ఇలాంటి మనుషులకు సమాజంలో ఉండటం అన్నది అర్హత ఉందా లేదా అన్నది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద సమగ్ర విచారణ జరుగుతుంది. ఆల్రెడీ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇందులో ఎంతమంది బాధ్యతలు ఉన్నారో బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
వర్షాల కారణంగా గోపాలపట్నంలో దెబ్బతిన్న పలు ప్రాంతాలను పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబుతో కలిసి పరిశీలిస్తున్న జిల్లా కలెక్టర్, బాధితులకు భరోసా ఇస్తున్న కలెక్టర్. మేఘాద్రిగడ్డ డ్యాంను పరిశీలిస్తున్న ఎమ్మెల్యే గణబాబు, జిల్లా కలెక్టర్ తదితరులు.
తర్వాత వీడియో మొత్తం
ఈరోజు విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం మేఘాద్రిగడ్డ రిజర్వాయర్కి రావడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతానికి నీళ్ళు యాభై ఏడు పాయింట్ నాలుగు అడుగులు ఉన్నాయి ఉంది ప్రజెంట్. ఫుల్ రిజర్వాయర్ లెవెల్ అయితే సిక్స్టీ వన్ ఫీట్ అండి. ప్రస్తుతానికి క్యాచ్మెంట్ ఏరియాస్లో వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ మన గేట్స్ కూడా అన్ని అవుట్ ఆఫ్ సిక్స్ గేట్స్ మనం అప్రమత్తంగా ఉన్నాము. Four gates can be immediately operated. దాని ద్వారా నీరు నీళ్ళని కింద ప్రాంతాన్ని వదలడానికి వీలుగా ఇరిగేషన్ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి పై ప్రాంతంలో వరద లేదు కాబట్టి, వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం మనం పూర్తి స్థాయిలో ఇప్పుడు నింపుకుంటున్నాము. ఈ రాబోయే కాలంలో మంచినీరు సరఫరాకి ఇది తప్పకుండా పనికి వస్తుంది. ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ విజిటర్స్ అందరూ కూడా ఎవరు రావద్దని, ఇక్కడ ఈ ప్రాంతంలో స్విమ్మింగ్కి వెంచర్ కావద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాటర్ లెవెల్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఈ వర్షాకాలంలో ఈత కోసం ఈ రిజర్వాయర్కి రావద్దని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
అల్లూరి జిల్లా గాలికొండ పంచాయతీ చత్రపల్లి గ్రామంలో భారీ వర్షాలకు కొండ చిలువలు విరగడంతో పలువురికి గాయాలు, ముగ్గురు మృతి చెందడంతో మృతి చెందిన కుటుంబానికి జిల్లా కలెక్టర్ ఎక్స్ గ్రేసియా ప్రకటించారు.
వర్షం కారణం వలన మనకి ఇరవై రెండు మండలంలో బోత్ రంపచోడవరం అండ్ పాడేరు రెండు ఐటీడీఏలో కూడా భారీ వర్షాలు పడింది. ఆల్ ఇరవై రెండు మండల్స్లో కూడా దాంట్లో ఏడు మండలంలో టెన్ సెంటీమీటర్స్ అంటే హండ్రెడ్ ఎంఎం కంటే ఎక్కువ పడినది ఏడు ఏడు మండల్స్ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా రంపచోడవరం నుంచి ఒక మూడు మండలము especially Addateegala, Gangavaram, Rajomangri and some parts of I mean Vairavaram also. So నాలుగు మండలి రంపచోడవరంలో, మిగిలిన ఒక మూడు మండల్ మన కొయ్యూరు, పెదబాయలు, ముంచింగిపుట్టు ఈ అండ్ జీకే వీధి ఈ మండలంలో భారీ వర్షం పడింది. ఈ వర్షంలో అక్కడ లోకల్లో ఉంటున్న వాగుల్లో నీళ్లు పొంగిన వలన మనకి ఇప్పుడు పాడేర్ల వరకు చూస్తే పద్నాలుగు కల్వర్ట్స్లో ఓవర్ఫ్లోస్ రిపోర్ట్ అయింది. అండ్ తొమ్మిది లొకేషన్స్లో ఎస్పెషలీ ఈ Darakonda to Sileru, then Downuru to Narsipatnam and G K వీధి రోడ్లు అండ్ అనంతగిరి అరకు రూట్లో కూడా మనకి ఓవరాల్ తొమ్మిది లొకేషన్స్లో ముఖ్యంగా ఏదైనా కల్వర్ట్స్ కానీ ఆ లో లెవెల్ బ్రిడ్జెస్ ఉంటే అది కొట్టుకుపోవడం జరిగింది. So last twenty five hours ఆల్ the ఐదు ఘాట్ రోడ్లు కూడా వెహికల్ ట్రాఫిక్ మనం ఆపడం జరిగిన వలన ఎట్లాంటి ప్రమాదం లేకుండా అది ప్రివెంట్ చేయడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ గంటలు మధ్యలో చిత్రపల్లి అనే ఒక విలేజ్ గాలికొండ పంచాయతీ కింద వస్తుంది. దాంట్లో ఒక ముప్పై కుటుంబ ముప్పై ఐదు కుటుంబాలు ఉంటున్న ఒక గ్రామంలో ఒక మడ్ స్లైడ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక నాలుగు ఇల్లు పూర్తిగా కూలిపోయిన ప్రమాదం జరిగింది. దాంట్లో ఒక్క లేడీ, ఒక ఒక గర్ల్, ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ ఒక గర్ల్ చనిపోవడం జరిగింది. దాని దాంట్లో పడి దగ్గర ఉంటున్న ఒక వాగులో పడి ఆమె చనిపోవడం జరిగింది. మిగిలిన ఒక ముగ్గురు ముగ్గురికి గాయాలు పడినాయి. ఒకరికి థై బోన్ ఫ్రాక్చర్ అయినది. మిగిలిన వాళ్ళకి చిన్న చిన్న గాయాలతో వాళ్ళని బయటకు తీసుకు తీసుకువెళ్ళి అక్కడ ఉంటున్న పిహెచ్సిలో పడడం జరిగింది. వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్స్ అండ్ చికిత్సలు ఇచ్చిన తర్వాత వాళ్ళని పైన నెక్స్ట్ లెవెల్కి వాళ్ళకి జీజీహెచ్కి మూవ్ చేయడం జరుగుతుంది. మనకి ఈ భారీ వర్షం వలన మండల స్థాయిలో, డివిజన్ ఐటీడీఏ స్థాయిలో అండ్ కలెక్టరేట్ మనం కూర్చున్న లొకేషన్స్లో కూడా control command twenty four seven establish చేసేసి అప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్స్ మనం పంపించడం జరుగుతుంది. ఈ చిత్రగడ్డ ఈ చిత్రపల్లి విలేజెస్ బేసికలీ సాపర్ల నుంచి చాలా డీప్ ఇంటీరియర్స్ ఉండడం వలన కనెక్టివిటీ లేని వలన మనకి ఇన్ఫర్మేషన్స్ రావడం వెంటనే అక్కడ చుట్టూ ఉంటున్న మెడికల్ టీమ్ ఇమీడియట్గా తరలించడం జరిగింది. దాంతోపాటు V R Os, R Is and D T and especially M P D Os అందరూ కూడా అక్కడ త్వరగా వెళ్ళి అక్కడ ఉన్న రెస్క్యూ ఆపరేషన్స్ ఆల్రెడీ అక్కడ ఉన్న విలేజెస్ చేసినతో పాటు మా మన ప్రభుత్వ అధికారులు కూడా వాళ్ళని హెల్ప్ చేసేసి గాయపడిన వాళ్ళని బయటకు తీసుకువచ్చేసి పిహెచ్సిలో జాయిన్ చేయడం జరిగింది. ఈ చనిపోయిన వాళ్ళు కుటుంబాలకి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాగా ఈ ఎస్డిఆర్ఎఫ్ అండ్ ఎన్డీఆర్ఎఫ్ నామ్ కంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన కొత్త జీవో ప్రకారం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కూలిపోయిన ఇల్లుకి అన్ని కూడా ఎన్యూమరేషన్ చేసేసి దానికి కావాల్సిన ఎక్స్గ్రేషియా అండ్ కాంపెన్సేషన్స్ కూడా ఇమీడియట్గా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఉంటున్న ఈ ముప్పై
మేఘాద్రి గడ్డను పరిశీలిస్తున్న పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు.
ప్రాబ్లం ఉంది సార్. మొన్నే వచ్చి లెటర్ సార్ ఉన్నారా చూడండి. లెటర్ కలిసారు అది పంపిస్తాను.
ఇప్పుడు ఏ లెవెల్స్ ఉంటాయి?
తక్కువ ఉంటుంది సార్ వాటర్ అలా ఉంటుంది. మిగతా కూడా పనిచేస్తున్నాయి.
దానికి పైనుంచి వచ్చే
మొన్న అక్కడ మంది రైవాడ దగ్గర కదా, అది బ్రీచ్ అవడం వల్ల సార్ మనకి యాక్చువల్గా ఎక్కువ వాటర్ రావడానికి కారణం మెయిన్ అది సార్. మొన్న అది పూడ్చారు. సబ్బవరంలో మొన్న టూ డేస్ వర్షాలు పడ్డాయి కదా సార్, దానివల్ల కూడా మనకి ఫ్లో ఎక్కువ వచ్చింది.
Telangana public accounts committee chairman గా శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ నియమితులయ్యారు. దీనిపై మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు కురిపించారు.
అంటే ఇది ఒక పెద్ద జోక్. ప్రతిపక్షానికి పిఏసీ ఇవ్వడం అనేది ఉంటుంది, ప్రతిపక్షానికి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఇవ్వడం అనేది ఆనవాయితీ. అరకపూడి గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు కదా, మీరే కండువా కప్పింది కదా. అంటే కాంగ్రెస్ పార్టీని పిఏసీ చైర్మన్గా చేయడం అంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు. ఇలా రాహుల్ గాంధీ గారు చేతిలో రాజ్యాంగాన్ని పట్టుకొని నీతి వ్యాఖ్యలు చెప్తున్నావు కదా, నీ నీతి వ్యాఖ్యలన్నీ డొల్ల. రాహుల్ గాంధీ మాటలన్నీ నీటి మూటలు. రాహుల్ గాంధీ గారు మీకేమన్నా నీ చేతిలో పట్టుకున్న కాన్స్టిట్యూషన్ మీద గౌరవం ఉంటే తక్షణమే నీ నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆదేశించు. కేంద్రంలో ఇదే పిఏసీ ఎవరు తీసుకున్నారు? కేసీ వేణుగోపాల్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాష్ట్రాల ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో కేసీ వేణుగోపాల్ పిఏసీ అధ్యక్షుడు ఉన్నారు. మీరు ఎవరికి ఇచ్చిండ్రు? బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి అరకపూడి గాంధీకి పిఏసీ ఇవ్వడం అంటే రాజ్యాంగాన్ని నిట్ట నిలువున పట్ట పగలు ఖూనీ చేయడం, ఇది రాజ్యాంగాన్ని పరిహాసం చేయడం. ఇవాళ రాహుల్ గాంధీ గారికి కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడే నైతిక హక్కే లేదుగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.